హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? శ్రీ స్వామియే శరణమయ్యప్ప. చూడండి, ఈరోజు సద్ది స్టార్ట్ చేసి 24వ రోజు సద్ది అయితే స్టార్ట్ చేసి చూడండి చక్కగా సుబ్రహ్మణ్య షష్ఠి అండి. ఈరోజు చాలా విశేషంగా పూజలు అయితే జరిగినాయి. టెంపుల్లో అభిషేకాలు జరిగినాయి అండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి. చక్కగా ఇంక ఇక్కడ మా వారు వచ్చేసి దర్శనం అయితే చేసుకుంటున్నారు చూడండి. గణపతికి అయితే దండం పెట్టుకుంటున్నారు. ఈరోజు దాతలండి వీళ్ళు, అన్నదాత సుఖీభవ. చక్కగా దర్శనం చేసుకొని గుంజుళ్ళు అయితే తీస్తున్నారు చక్కగా గణపతి దగ్గర. ఇవాళ చాలా బాగా అభిషేకాలు అయితే జరిగి స్వామివారిని చాలా ఇదిగా చేశారండి అలంకరణ. ఇంకెక్కడ సాయిబాబా దగ్గర కూడా దండం పెట్టుకుంటున్నారు చూడండి. చాలా బాగుంటారు బాబా కూడా. ఇంకా 10 కల్లా క్లోజ్ అయితే అయిపోయిద్దండి రాముల వారు ఆంజనేయ స్వామి. ఇదైతే ఓపెన్లో ఉంటారు ఈ స్వామి. ఓం శ్రీ సాయినాథ్ మహారాజ్ కి జై. చూడండి చక్కగా ఇంకా పీఠకం దగ్గర అయితే కూడా దండం పెట్టేసుకొని ఇంకా పనులు అయితే స్టార్ట్ చేసుకుంటాము, డైలీ రొటీన్గా చేసుకునే పనులు. చూడండి పీఠకం దగ్గర ఎంత నీట్గా రెడీ చేశారో. దాతలు వచ్చిన తర్వాత పూజ అయితే చేసేస్తారు. ఇక్కడ అయిపోయిన తర్వాత శివయ్య దగ్గర కూడా దండం పెట్టేసుకొని మా పనులు అయితే మేము చేసుకుంటూ ఉంటాము. ఇంకా వంట అదంతా రెడీ చేస్తా టేబుల్స్ ఎక్కిస్తూ ఉంటాము. ఇంక ఇక్కడ వచ్చేసి వడియాలు అయితే వేపుతున్నారు. చాలామంది స్వాములకు పెట్టాలి కదండి, అందుకని చెప్పేసి అన్నీ వేపుతారు. వీళ్ళేనండి ఈరోజు దాతలు. ఇంకా గణపతి పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. చక్కగా దీపం వెలిగించి కొబ్బరికాయ కొట్టేసి హారతి అయితే ఇస్తున్నారు శివయ్యకు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి. ఇవాళ చాలా మంచి రోజు అంటండి. మంచి రోజు కాబట్టి చాలా విశేషంగా పూజలు అయితే జరిగినాయి. తర్వాత పీఠకం దగ్గర అయితే దీపం వెలిగిస్తున్నారు చూడండి. చక్కగా ధూపాలు దీపం వెలిగించి పూజ అయితే స్టార్ట్ చేసేసారు. చక్కగా సంతోషంగా హ్యాపీగా జరిగిందండి ఈరోజు కూడా. ఇంకా మా మామయ్య వచ్చేసి ఇక్కడ కూర్చొని చక్కగా పనులు అయితే చేయిస్తున్నారు. పెరుగైతే ఇవాళ మజ్జిగ చారు చేశారు స్పెషల్గా పెరుగు వేసి. ఇంకా పూజ అయితే జరిగిందండి. పూజ జరిగిన తర్వాత కొబ్బరికాయ అయితే కొట్టారు అయ్యప్ప స్వామికి. చూడండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎంత బాగున్నారో, చాలా కలకలకలలాడుతూ ఉంటారు స్వామి. మనసు ప్రశాంతంగా ఉండిద్దండి టెంపుల్లో, ఏ ఆలోచనలు ఉండవు, చాలా హ్యాపీగా ఉండిద్ది. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత నివేదన చేసి నక్షత్ర హారతి వెలిగించిన తర్వాత శరణాలు అయితే చెప్పారండి. ఇంకా మా వారు వచ్చేసి పూజ దగ్గర నుంచున్నారు. ఇంకా నక్షత్ర హారతి అయితే వెలిగిస్తున్నారు. వెలిగించి హారతి అయితే చూపించారు.
ఏ రోజు పూజ ఆ రోజు నీట్గా జరుగుతుందండి. పీఠకం అయితే కదిలియరు. ఇంకా అక్కడైతే నీట్గా క్లీన్ చేసేసి చక్కగా చేస్తారు పూజ. ఇంక ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత శివయ్య దగ్గర కూడా పూజ చేసేసారు. ఇంకా మా వారు వచ్చేసి దండం పెట్టుకుంటున్నారు లాస్ట్లో. తర్వాత రైస్ అంతా బల్లల మీదకి ఎక్కిస్తున్నారండి అందరూ. అందరూ హెల్ప్ చేస్తారండి, చాలా బాగా చేస్తారు స్వాములు కూడా. ఇంక ఇక్కడ శివయ్య దగ్గర చూడండి కొబ్బరికాయ కొడుతున్నారు. కొబ్బరికాయ కొట్టి నివేదన చేస్తారు, హారతి చేస్తారు. ఇక సద్ది అయితే స్టార్ట్ చేసేస్తాము. ఇవాళ చాలా తొందరగా అయిపోయిందండి వంట కూడా. 12:30 కల్లా స్టార్ట్ చేసేసాము. ఈ అమ్మ వాళ్ళు కూడా చక్కగా నివేదన అయితే చేస్తారు. ఈరోజు స్వాములు నివేదన చూద్దామండి. పొంగల్ ఇది. ఇంకా శరణాలు చెప్పేసి సద్ది అయితే స్టార్ట్ చేశారు. వీళ్ళందరూ వడ్డానికి చక్కగా శరణాలు చెప్తా నుంచున్నారు. చూడండి, చక్కగా శరణాలు అయితే చెప్పేసి సద్ది అయితే స్టార్ట్ చేసేసారు. ఈ శబరి వచ్చేసి వడియాలు అయితే వడ్డం చేస్తుంది. చూడండి, స్వాములకి సద్ది అయితే స్టార్ట్ అయిపోయింది. 12:30 కల్లా అందరూ వరుసను వచ్చేసి పెట్టించేసుకుంటారు. శరణాలు చెప్పుకుంటూ చక్కగా పెట్టేస్తారు. లాస్ట్ వరకు నుంచొని చక్కగా పెడతారండి స్వాములకి. సరిపోను ఎంత కావాలో అంతే పెట్టించుకుంటారు, ఎంత కావాలో అంతే పెడతారు. మళ్ళీ కావాలన్నా పెడతారు స్వాములకి. చాలా బాగా అయితే జరుగుతుంది ఇక్కడ. ఇంకా మా వారు వచ్చేసి రైస్ అయితే వడ్డం చేస్తున్నారు. ఇక్కడ కూడా రెండోసారి కదండి, మనకి ఎంత కావాలో అంతే పెడతారు చక్కగా. ఫుడ్ అయితే అసలు వేస్ట్ చేయకుండా తింటారండి స్వాములు కూడా. ఫుడ్ వేస్ట్ చేయకూడదండి, వేస్ట్ చేస్తే ఇంకొకరికి అనేది రాకుండా ఉండిద్ది. చక్కగా మిగిలితే మాత్రం చక్కగా అందరికీ పంచేసి వస్తాం మేము. మిగలకుండా ఉండదండి, కొంచెం అటు ఇటుగా మిగులుతానే ఉండిద్ది. ఇంకా మా అన్న వచ్చేసి వాటర్ కని బాటిల్ అయితే తీసుకొచ్చారు. మార్నింగ్ అంతా ఉంటారండి, మధ్యాహ్నం మళ్ళీ వస్తారు. ఇంక ఈ అన్న కూడా చాలా బాగా సర్వీస్ అయితే చేస్తారండి. లాస్ట్ వరకు ఉండి చక్కగా అందరూ వెళ్ళేదాకా ఉండి సర్వీస్ చేస్తారు. ఇంక ఇక్కడ వచ్చేసి సాంబార్ అయితే పడుతున్నారండి అన్నవాళ్ళు. ఎవరి పనులు వాళ్ళు చక్కగా చేస్తారండి, రోజు డైలీ చేస్తారు. ఇంకా రైస్ అయిపోతే రైస్ పట్టుకొచ్చేసి రైస్ కూడా వేడివేడిగా పోస్తూ ఉంటారండి. ఎక్కడికక్కడ గిన్నెల్లో పోసేస్తూ ఉంటారు, ఒకరికొకళ్ళు హెల్ప్ చేసేస్తూ ఉంటారు. చూడండి, అక్కడ రైస్ అయిపోయింది మజ్జిగ సెక్షన్లో, ఇంకా అక్కడ రైస్ పోస్తూ ఉన్నారు. ఇక్కడ కర్రీస్ దగ్గర అయిపోతే ఇక్కడ పోస్తూ ఉంటారు. వేడివేడిగా ఎప్పటికప్పుడు వస్తూ ఉండిద్దండి రైస్.
ఇంకా వడ్డన చేసే వాళ్ళు ఎక్కువైతే ఇంకా అలా ఆపేస్తారు. ఈరోజు అంతా లేడీసే ఉన్నారండి అందరూ. ఈరోజు వచ్చేసి పొంగలి, పులిహోర, చట్నీ, బెండకాయ కూర, ఇంకోటి వచ్చేసి కాలీఫ్లవరు, తోటకూర పప్పు చేశారు. ఇంకా రైసు. చాలా బాగా అయితే జరుగుతుంది. మారుతూ ఉంటారండి వడ్డన చేయడానికి అటు ఇటుగా. కొంచెం సర్ది చేసే వాళ్ళు సర్ది చేస్తూ ఉండుంటే ఇంకా పెట్టేవాళ్ళు పెడతా ఉంటారు. ఒకరికొకరు సహాయం చేసుకుంటే చక్కగా అయిపోతుంది. ఇంక ఇక్కడ చూసారా, ఇందాక ఒకళ్ళు ఉన్నారు, ఇప్పుడు ఇంకొకళ్ళు ఉన్నారు, అలా మారిపోతూ ఉంటారు. ఈరోజు అయితే ఇలా జరిగిందండి, చాలా బాగా జరిగింది. లాస్ట్కి కొంచెం రైసు, సాంబార్ అన్నీ మిగిలినవి మళ్ళీ. కానీ టైం అయిపోయినా కూడా చక్కగా ఎవరో ఒకళ్ళు వచ్చి పెట్టించుకెళ్తారండి. దానికంటూ రాసి పెట్టుండిద్ది ఆ రైస్కి కానీ దేనికైనా కానీ. ఇంకా వాళ్ళు వచ్చి అయితే చక్కగా పెట్టించుకెళ్తారు. దేవుడే పంపిస్తాడు అనుకుంటాము, అట్లా ఉంటుంది. ఫుడ్ అయితే అస్సలు పడేయమండి, కొంచెం మిగిలినా కూడా ఎవరికొకరికి పెట్టేస్తాము. 3 వరకు వస్తారండి స్వాములు, చక్కగా వచ్చి సర్ది అయితే చేస్తారు. ఇవాళ 3 వరకు వచ్చారండి. లాస్ట్కి ఒక స్వామి అయితే వచ్చారు. వాళ్ళకి లేట్ అయిపోతుంది, పనులు ఉన్నాయి అని చెప్పేసి కొంచెం లేట్గా వస్తారు. అయినా కానీ సర్ది తినేసి వెళ్ళాలి అంతే, పెట్టేస్తాం అలాగా. చూడండి చక్కగా స్వాములందరూ ఎంత చక్కగా కూర్చొని సర్ది అయితే చేస్తున్నారో. ఇదంతా గుడి బయట అండి, పంపు దగ్గర నుంచి అంతా ఉంటారు. ఇదంతా గుడి బయట నవగ్రహాలు కూడా ఉన్నాయి చూడండి అక్కడ చక్కగా. ఇంకా వీడు వచ్చేసి వాటర్ పెడుతున్నాడు చూడండి సన్నీ, చాలా హెల్ప్ చేస్తాడండి వీడు కూడా. ఇంకా స్వాములందరూ ఇక్కడైతే కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి వస్తారు, చక్కగా సర్ది చేస్తారు వచ్చి. సివిల్స్ కూడా ఉన్నారు చూడండి, చాలా బాగా వస్తారు, చాలా ముసలి వాళ్ళు కూడా వస్తారు. ఇదండి ఈరోజు video. ఈ video కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Lasya Yarramothu YouTube channel. Thank you so much. Annadata Sukhibhava, Annadata Sukhibhava.